అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం గ్రామంలో స్వర్గీయ గన్నమని ఆనందరావు శత జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కపిలేశ్వరపురంలో జన్మించి ఒడిశాలో స్థిరపడిన గన్నమని ఆనందరావు తన జన్మభూమి చేసిన సేవలు ఎందరికో స్ఫూర్తిదాయకమని పర్యాటక శాఖ మంత్రి Kandula Durgesh, Amalapuram M P Harish Madhur, A P T D P అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కొనియాడారు. కపిలేశ్వరపురంలో గ్రంథాలయ భవనం, మార్కెట్ యార్డ్, శ్రీ సర్వారాయి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు కంప్యూటర్లు, సీసీ కెమెరాలు, ప్రభుత్వ సామాజిక వైద్యశాలకు ఆక్సిజన్ ప్లాంట్, జనరేటర్, ఆధునిక వైద్య పరికరాలు వంటి ఎన్నో మౌలిక సదుపాయాలను ఆయన కల్పించారని, ఆయన సేవలు చిరస్మరణీయమని వక్తలు అన్నారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన కుమారులు మురళీకృష్ణ, మోహన్ రావు కూడా గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆర్థిక సహాయం అందించడం అభినందనీయమని ప్రజాప్రతినిధులు పేర్కొన్నారు.
కూడా ఈ నాయకులందరూ కూడా ఈవేళ పాపం మన పట్ల అభిమానంతో సమయం చూసుకుని మనకి ఇంత గొప్పగా అవకాశాన్ని ఇచ్చినందుకు వారు.
సభకు నమస్కారం.
పూర్వకమైన స్వాగతాంజలి సమర్పిస్తూ ఇప్పుడు మురళీకృష్ణ గారిని.
దమ్మ బొకే ఇవ్వమ్మా.
ఈ సందర్భంగా నేను ఎక్కువ మాట్లాడను.
లేదు ఈ గ్రామంకి అది మనం ఇంపార్టెంట్ అని చెప్పి దాన్ని పూర్తి చేసి దాన్ని అందుబాటులో తీసుకొచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. అదే కాకుండా ఎడ్యుకేషన్లోని స్కూల్లోని ఆనందరావు గారు చదువుకున్న స్కూల్లోని కూడా ఈరోజు ఆయన ఏర్పాటు చేసిన కంప్యూటర్స్, ఎందుకంటే మీరందరూ చూస్తున్నారు ఏ విధంగా బయట ప్రపంచంలోని టెక్నాలజీ అనేది ముందుకు అడుగులు వేస్తున్నాయో. కానీ ఇక్కడ ఉన్న కొన్ని కొన్ని చాలా వరకు గ్రామాల్లోని కనీసం కంప్యూటర్స్ లేని పరిస్థితి. ఈరోజు వాళ్ళు నేర్చుకోవడానికి ఆన్లైన్ క్లాసెస్ అయినా లేకపోతే ఏఐ అయినా కొత్త టెక్నాలజీ అయినా ఇవన్నీ కూడా వారికి అందుబాటులో లేని పరిస్థితి. లేదు మనం ఇక్కడ
పెద్దవారిని కొంత స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారు వేసినటువంటి అడుగు అడుగుల్ని భావితరాలు గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈరోజు మీరు చూసుకుంటే వాళ్ళ అబ్బాయి అయినటువంటి మా మురళీకృష్ణ గారు వాళ్ళ బావగారిని పిలిచారు. వాళ్ళ బావగారిని పిలిచారు కదా, మీరు గమనించారు కదండి. పెద్దలు ఎప్పుడు ఏం చెప్తారంటే బావల్ని చాలా జాగ్రత్తగా, అంటే మా నాన్నగారు కూడా బావల్ని ముందు చూసుకో, ఆస్తులు మీకు ఇస్తాం.
పడినటువంటి ఆ యొక్క ఇన్సిడెంట్ నేను ఎప్పుడు ఎప్పుడు మర్చిపోలేను. అదేవిధంగా మరి ఈ రోజున సుమారు యాభై ఆరు లక్షల రూపాయలతో మరి హాస్పిటల్లో అనేక ఎక్విప్మెంట్, లైబ్రరీలో, అదేవిధంగా హై స్కూల్లో మరి అనేక సేవలు అందిస్తున్నటువంటి వారందరికీ కూడా రుణపడి ఉంటామని, ముఖ్యంగా ఈ కపిలేశ్వరం గ్రామం తలుచుకోగానే.
మాకు ఎంతో సంతోషంగా ఉంది.
వారు గడిపిన జీవితం సమాజ శ్రేయస్సుకు ఆయన చేసిన విశిష్ట కృషి మరియు సేవలందరికీ స్ఫూర్తిదాయకం. ఈ మహనీయుని సం సంస్కరణార్థం ఆయన జ్ఞాపకాలను సజీవంగా నిలుపుకునే ఉద్దేశంతో కపిలేశ్వరంలో ఈరోజు సభను నిర్వహించడం మాకు గర్వకారణమే కాక మాటల్లో చెప్పలేనంత ఆనందం కలిగిస్తోంది. గన్నమని కుటుంబానికి కపిలేశ్వరం గ్రామంతో ఉన్న గాఢమైన అనుబంధాన్ని దృష్టిలో ఉంచుకుని ఇదే నేలపై.